భవిష్యత్తు కోసం ఎంతో నిష్ఠతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం గురించి సాక్షాత్తు లయకారుడైన పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్లు స్కాంద పురాణం చెప్తుంది.
స్కార్ఫ్ స్కార్ఫ్.
ఒకసారి సూత మహాముని శౌనకాది మహర్షులతో ఇలా చెప్తాడు. మహర్షులారా, స్త్రీలందరికీ సౌభాగ్యదాయకమైన వ్రతం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. లోకోపకారం కొరకై ఆ వ్రత మహత్యం గురించి ఈ రోజు నేను మీతో చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా ఈ కథను వినండి.
దీనికి లేవా?
పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు ఆ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు.
దీనికి మొలలు లేవు.
ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలను పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించేందుకు ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి అని అడుగుతుంది.
అట్లా వెనకకు ఇది అది కలిసి ముడే చెయ్యి ముందుగా తీసేయి వేసినాక ముడేసినాక.
అందుకు ఆ త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలందరికీ సర్వశుభాలను
వాటికి మొలలు పెట్టలే?
ఇవే చెప్పుల మొలలు చిన్న.
చేకూర్చేటి వ్రతం ఒకటి ఉంది.
చెప్పులే కొట్టద్దు అంత.
అదే వరలక్ష్మి వ్రతం.
ఆహా, ముళ్ళలు చిన్న ఎక్కువ.
దానిని శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే